చూడండి, ఈరోజు బెండకాయ ఫ్రై చూపిస్తానండి. ఇదిగోండి, నూనెలో వేసేసాను. నూనెలో ఏగిపోతున్నాయి అన్నమాట బెండకాయ ముక్కలు. చూడండి, నూనెలో స్నానం చేస్తున్నాయి బెండకాయ ముక్కలు. తీసేయాలన్నమాట, అయిపోయింది ఇది నూనెలో. తర్వాత తాలింపు వేసుకుందాం. చూడండి, ఇలా తీసేసుకోవాలి బెండకాయ ముక్కల్ని. నూనెలో బాగా వేగిపోయినాయి అన్నమాట అవి. చూడండి, బెండకాయ ఫ్రైలో అదేంటి ఏడుశనక్కాయ పప్పులు, పచ్చాని పప్పు ఫ్రై చేసేస్తున్నామండి. తాలింపు వేస్తున్నాను అనమాట. అప్పుడు ఆవాలు, ఇలా వేపేసుకోవాలండి. ఎండుమిర్చి, జీలకర్ర వేస్తున్నాను. మొత్తం వేగిపోయినాయి అన్నమాట తాలింపు. కరివేపాకు వేస్తున్నాను. వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. భలే ఉంది కదండి కలర్ఫుల్గా. కాసేపు మగ్గనివ్వాలి. ఉప్పు వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పు మటుకు వేసుకోమాకండి. ఫ్రైలో తెలియని వాళ్ళకి చేస్తున్నానండి, తెలిసిన వాళ్ళకి కాదు. మా అమ్మాయి లాంటి దానికి. కారం వేసుకోవాలండి చెంచాడు. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. దంచి దంచినట్టుగా ఎల్లుల్లిపాయలు ఇలా దంచుకుని వేసుకుంటే ఫ్రై ఫ్రై కూరకి వాసన బాగుంటుందండి.
ఎల్లుల్లిపాయ వాసన వస్తుంది. మసాలా వేయకోకుండా పని అవుతుంది అనమాట. ఎల్లుల్లిపాయ కారం అయినా వేసుకోవచ్చండి, నేను ఎక్కువ శాతం ఇలాగే వేస్తాను. నెక్స్ట్ ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చూడండి, కలర్ఫుల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై. మీరు మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఎంతమంది ఇలా ట్రై చేస్తారో కామెంట్ చేయండి. నా స్టైల్ అయితే ఇదండి, వండే స్టైలు బెండకాయ ఫ్రై. మా వాళ్ళందరూ బాగా ఇష్టంగా తింటారండి ఈ ఫ్రైని. టేస్ట్ చూద్దాం, చాలా బాగుందండి. ఇలా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.